హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం B M W G T అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది, హర్యానా కారు. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే B M W G T automatic car అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి న్యూఢిల్లీలో హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా స్టెప్నీ టైర్తో సహా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి వచ్చేసే తొందరగా మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. మంచి మైలేజ్ అయితే వచ్చింది. బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ కానీ జీటీ కానీ మంచి మైలేజ్ అయితే వచ్చింది. పదిహేడు పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. భయ్యా చాబీ దేదోనా? సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఉన్నాయండి. ఈ కార్కి కీస్ చూస చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో ఈ కార్లో దాదాపుగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి electrical adjustable and auto foldable side indicators mirrors అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. Electrically adjustable driver side seats అయితే ఉన్నాయండి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి, డ్రైవర్ సైడ్ కానీ అలాగే కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కార్ అండి, వంకాయ colour car, purple colour car అండి. కారు కలర్ వచ్చేసి చెట్టు కింద ఉంది కదా, మీరు బ్లాక్ అనుకోవచ్చు. ఈ కారు కలర్ కలర్ వచ్చేసి purple colour car. Car body పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో వచ్చేటటువంటి యాప్రాన్ కానీ రైట్లో వచ్చేటటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పర్పుల్ కలర్ కారు, ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూ హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు ధర కారు ఓనర్ గారు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారు రెండు వేల పదహారులో నలభై రెండు లక్షలు అయితే ఈ కారు అయితే ఉందండి. ప్రస్తుతానికి పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కారుకి పెట్టుబడి అయితే ఏం లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. జనరల్ చెకప్ అంటే జనరల్ సర్వీసింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. Engine oil, engine oil filter, A C filter, అలాగే కూలెంట్ ఆయిల్, అలాగే చూసుకున్నట్లయితే మీరు బ్రేక్ ప్యాడ్స్ ఇటు ఇటువంటి మార్పించుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అవుతుంది. కారు మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. చూడొచ్చండి, B M W G T automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. వందకి వంద శాతం అయితే ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. సెడాన్ కార్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు చాలా అంటే చాలా తక్కువ యూస్ చేసినటువంటి కార్ అండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఎయిటీన్ ఇంచ్ టైర్ అయితే ఉందండి ఈ కారుకి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ అండి, సన్ రూఫ్ కూడా అయితే ఉంది చూడొచ్చు. ఒకసారి పప్పుకు కాల్ చేసి కారు తీసుకురమ్మని గట్టిగా. అలాగే కారు చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ అండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఎయిటీన్ ఇంచ్ టైర్ అయితే ఉంది. డెబ్బై డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు. Right side right side look అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే సీట్స్ సీట్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చు, ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ అండి, ఒకసారి రీడింగ్ చూడొచ్చు. యాభై రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కారులో దాదాపుగా ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా, ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా అయితే కానొస్తుందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి రివర్స్ వేశాను. అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్ అండి. మోడ్స్ కూడా త్రీ మోడ్స్ ఉన్నాయి. అలాగే స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఉందండి. అలాగే ఈకో మోడ్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఉందండి. ప్రస్తుతానికైతే న్యూట్రల్ అయితే పెట్టడం జరిగింది. పార్కింగ్ చూడొచ్చండి. అలాగే సన్ రూఫ్ కూడా ఆటోమేటిక్ సన్ రూఫ్ అండి. రూఫ్ నుంచి చూడొచ్చు, కర్టన్ ఓపెన్ అవుతుంది. కర్టన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఓపెన్ అవుతుంది. అలాగే సన్ రూఫ్ ఓపెన్ అండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. ఒకసారి కార్ యొక్క చూడొచ్చండి, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తాను. వందకి దాదాపుగా కో డ్రైవర్ సైడ్ ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చు. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వందకి దాదాపుగా సారీ రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఎనభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే డోర్ లుక్ కూడా ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే హైడ్రాలిక్ సిస్టంలో హైడ్రాలిక్ సిస్టంతో ఈ కారు డిక్కీ అయితే ఓపెన్ అయిద్దండి. డిక్కీలో కూడా మంచి స్పేస్ అయితే మీకు డిక్కీలో అవైలబుల్గా అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ అండి, స్లిమ్గా అయితే వస్తుంది. స్టెప్నీ టైర్ వందకి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే చూడొచ్చు, క్లోజ్ బటన్ ప్రెస్ చే బటన్ ప్రెస్ చేస్తే చాలు డిక్కీ అనేది క్లోజ్ అయితే. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. చూడొచ్చు, హైడ్రాలిక్ అండి మొత్తం కూడా. బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అయింది, అలాగే బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అయితే అయిపోయిందండి. చూడొచ్చు, అలాగే ఒకసారి యాప్రాన్ చూపిస్తానండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, చూడొచ్చు చూడొచ్చండి. ఇది మొత్తం కూడా రెండు వేల పదహారుతో పదే రెండు వేల పదహారులో కార్తో వచ్చినటువంటి పేస్టింగ్ అండి. అలాగే చేసిస్ నెంబర్ అండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఏమి లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఎక్సలెంట్ కండిషన్లో ఇంజన్ అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. హెవీ నాయిస్ అయితే ఏం లేదు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. యాక్సిలేటరీ ఈ ఈ ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి. ఒక్కసారి మళ్ళా ఇంజన్ స్టార్ట్ చేసుకో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే బిఎండబ్ల్యూ బిఎండబ్ల్యూ కారు మెయింటెనెన్స్ అనేది చాలా అంటే చాలా లో మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. మరి హెవీ మెయింటెనెన్స్ అయితే బిఎండబ్ల్యూ అయితే కార్ అయితే హెవీ మెయింటెనెన్స్ అయితే ఏం రాదండి. హ్యాపీగా ప్రశాంతంగా తీసుకోవచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఒక ప్రీమియం కార్, మంచి కారు కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చండి. పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు, రెండు వేల పదహారు car, B M W G T automatic car అండి. యాభై రెండు వేలు తిరిగినటువంటి కారు. కారుకైతే ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. నలభై రెండు లక్షల విలువ గల కారు, రెండు నలభై రెండు లక్షల విలువ విలువ ఉన్నటువంటి కారు కొత్తలో ఇప్పుడు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ముక్కులు అనేది మూసపోయే జలుబుకి ఇక్కడ డస్ట్ కూడా హెవీగా ఉంది, అందుకని నోటితోనే మాట్లాడుతున్నా. ఒక్కోసారి మాట కూడా నోట్లో నుంచి మాట రావట్లేదు. ఇదండి ఈనాటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.